ఓం శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వతి నమః, శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. రెండు వేల ఇరవై నాలుగు ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు ప్రేక్షకులందరికీ, అలాగే BIG TALK SHOW ప్రేక్షకులందరికీ కూడా శుభాకాంక్షలు. ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో గురువు, శని, రాహువు, కేతువుల యొక్క సంచారం అధికంగా ఉంది. మేషరాశిలో బృహస్పతి దేవగురు యొక్క సంచారము, కన్యారాశిలో కేతు గ్రహం యొక్క సంచారం, కుంభరాశిలో శని స్వక్షేత్రంలో సంచారం, అలాగే మీనరాశిలో రాహు గ్రహం యొక్క సంచారం ఏర్పడ్డాయి. ఈ రెండు వేల ఇరవై నాలుగులో జనవరి ఒకటో తారీఖు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు, జనవరి ఒకటో తారీఖు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు ద్వాదశ రాసుల యొక్క గోచార రీత్యా ఫలితముల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి జాతకులకి ఏ విధంగా ఉంది, ఎటువంటి ఫలితాలు ఉన్నాయి ముందుగా మనం తెలుసుకుందాం. ఈ మేషరాశి వారికి అన్ని రంగాల్లో విజయం సాధిస్తారు. ఈ మేషరాశి వారికి ఈ సంవత్సరం అద్భుతంగా ఉంది, కలిసి వచ్చే కాలంగా ఉంది. అలాగే వీరికి ఆర్థిక పరంగా అభివృద్ధి ఉంటుంది, దానికి తగ్గట్టుగా కొంత ఖర్చులు కూడా ఏర్పడతాయి. ఈ మేషరాశి ఉద్యోగస్తులకు కొంత స్థానచలనం కూడా ఉంది. ఉన్నతమైన పదవిని అధిరోహిస్తారు. ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నటువంటి అవకాశాలన్నీ కూడా ఈ సంవత్సరం మీకు రావడం జరుగుతుంది. సహచరులు మీ ఎదుగుదల చూసి అసూయతో కొంత మీకు ఇబ్బందికరంగా మారే విధంగా ఉంది. కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండండి అధికారులతోటి. ఉద్యోగస్తులు అప్రమత్తంగా వ్యవహరించటం వల్ల వీరికి అన్ని విధాలుగా విజయం సాధించేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అనవసరమైన చర్చల్లోకి తలదూర్చకండి. అనవసరమైనటువంటి చర్చల్లో తలదూర్చకండి, ఇబ్బందులు పాలు కాకండి. వ్యాపారస్తులకు ఉన్న స్థలం నుంచి దూర ప్రాంతాలకు వెళ్ళి అక్కడ వ్యాపారం చేసి అధిక లాభాలు సంపాదించేటువంటి యోగ్యత కూడా ఉంది వీరికి. వ్యాపారంలో కొన్ని ఆటంకాలు కూడా అక్కడ కలగవచ్చు, కానీ మీరు భయపడవద్దు. ఆత్మస్థైర్యంతో ముందుకు సాగండి, తప్పకుండా విజయాన్ని సాధిస్తారు ఈ మేషరాశి వారు.
మీకు దైవపరంగా కొంత శక్తి భగవంతుడు మీకు ఇస్తాడు. దానివల్ల మీరు విజయాన్ని సాధించడం జరుగుతుంది. ఈ మేషరాశి స్త్రీలు బంగారు నగలు కొనుగోలు చేస్తారు, వస్త్రాలు కొనుగోలు చేస్తారు, వాహనాలు కూడా కొనుగోలు చేసేటువంటి సమయం ఈ రెండు వేల ఇరవై నాలుగులో వచ్చింది. అలాగే ఉద్యోగం చేసే స్త్రీలకు సంఘంలో మంచి గుర్తింపు ఉంటుంది, అధికారుల వల్ల మంచి గుర్తింపు ఉంటుంది. వీరు ఎదుగుదల ఈ రెండు వేల ఇరవై నాలుగులో జరుగుతుంది. నిరుద్యోగులైనటువంటి వారికి ఈ సంవత్సరం ఉద్యోగం దొరికేటువంటి అవకాశాలు కూడా చాలా ఉన్నాయి. తప్పకుండా వీరు అనుకున్నటువంటి ఉద్యోగాన్ని సంపాదిస్తారు. సుఖవంతమైనటువంటి జీవితాన్ని కూడా కుటుంబంలో అందరూ గడుపుతారు. కుటుంబంలో కొన్ని శుభకార్యాలు కూడా జరుగుతాయి. దానికి తగ్గట్టుగా ఆర్థికంగా కొంత ఖర్చులు కూడా ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయి. సంతానం కోసం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి భార్యాభర్తలకి వైద్యపరంగా వైద్యుడి సలహాల మేర కొంత సంతానం ఏర్పడేటువంటి యోగం కూడా వీరికి ఉంది. పెద్దల సహకారంతో కుటుంబంలో అందరూ ఒకటే మాట మీద ఏకీభవించి ముందుకు సాగటం ఒక గొప్ప విశేషం ఈ రెండు వేల ఇరవై నాలుగులో మేషరాశి వారికి. సొంత ఇల్లు ఏర్పరచుకోవాలి అనేటువంటి కల వీరికి ఈ సంవత్సరం తప్పకుండా నెరవేరుతుంది. విద్యార్థులు చదువులో రాణిస్తారు. వీరు అనుకున్నటువంటి సీట్లు సంపాదించడం జరుగుతుంది, స్కాలర్షిప్లు పొందడం జరుగుతుంది. అలాగే విద్యార్థులు వీరి యొక్క అభివృద్ధిని సాధించడం జరుగుతుంది. విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అనుకునేటువంటి విద్యార్థులకు తప్పకుండా సీట్లు వచ్చేటువంటి అవకాశం ఉంది. అక్కడ నివసించే వారికి గ్రీన్ కార్డులు వచ్చేటువంటి అవకాశం కూడా ఉంది ఈ సంవత్సరం. సినిమా రంగం వారికి, టీవీ రంగం వారికి రకరకాల అవకాశాలు అద్భుతంగా వస్తాయి. ఏ అవకాశాన్ని తీసుకోవాలి, ఎలా ఎదగాలనేటువంటి ఆలోచనలో పట్టడం కూడా జరుగుతుంది. కొంత మనోవేదనతో కూడా ఉంటారు ఈ సినీ రంగం వారు. ఏదో ఆలోచనతో కొంత మదన పట్టడం కూడా జరుగుతుంది. ఉగాది తరువాత ఈ మేషరాశి వారికి పట్టిందల్లా బంగారమేనండి. ఏది పట్టుకున్నా బంగారం అయ్యేటువంటి యోగం ఉంది. తల్లిదండ్రుల ఆశీస్సులు వీళ్ళకి ఎప్పుడూ ఉంటాయి. ఈ సంవత్సరం మధ్యలో కొంత అనారోగ్యం ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి.
చిన్న చిన్న విషయాల్లో మీరు ఆందోళన పడవద్దు, మదన పడవద్దు, ఆత్మస్థైర్యంతో ఉండండి. ఏది జరిగినా మన మంచికే అనుకోండి. సాఫ్ట్వేర్ ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారికి సాఫ్ట్వేర్ ఉద్యోగాలు తప్పకుండా దొరుకుతాయి ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో. రాజకీయ నాయకులకు ప్రజలలో మన్ననుంటుంది. వీరు మంచి అధికారంలోకి వచ్చేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి పార్టీల్లో. కుటుంబంలో అందరూ ఆధ్యాత్మిక పరంగా కొన్ని తీర్థయాత్రలు చేయడం కూడా జరుగుతుంది. స్థిరమైన ఆస్తుల్ని ఇంకా అభివృద్ధి చేసుకోవడం కూడా జరుగుతుంది. కొంతమంది మిమ్మల్ని ఎప్పుడు అనుకరిస్తుంటారు. చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. మన వెనక ఎవరూ లేదు కదా అనుకోవద్దు. ప్రతి వాళ్ళు మిమ్మల్ని అనుకరిస్తూ ఉంటారు. జాగ్రత్తతో ఉండండి. ఈ మేషరాశి వారు అధికమైనటువంటి ఫలితాలు పొందడం కోసం మీరు శివుడికి ప్రదోషకాలంలో నమక చమకాలతోటి రుద్రాభిషేకం చేయండి. అధికమైనటువంటి ఫలితాలు పొందుతారు. గురు అనుగ్రహం కలుగుతుంది. అలాగే గురుగ్రహానికి పూజ చేయించి శనగలు దానం ఇవ్వండి. అద్భుతమైనటువంటి రిజల్ట్ వస్తుంది. మంచి ఫలితాలు ఉంటాయి. మీరు అనుకున్నది అనుకున్నట్టుగా ముందుకు సాగిపోవటం జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.